హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీకైతే ఈరోజు కమ్మని రసం అనేది చూపించబోతున్నానండి. మీనోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ రసం అనేది కాసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ మీరు ఫ్రై చేసుకున్నప్పుడైనా సరే కాసుకోవచ్చండి, అంత కమ్మగా ఉంటాయి. ముందు చిన్నది రో రోల్ అనేది తీసుకోండి. అందులోకి కాస్తంత కందిపప్పు వేసుకోండి. కందిపప్పు అనేది కొంచెం నలిగితే చాలండి. ఆ తర్వాత కాసినన్ని మిరియాలు అనేది వేసుకుందాము. మిరియాలు కూడా చక్కగా నలిగిపోయినాయండి. నలిగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి కాస్తంత చిన్ చింతపండు అనేది వేసుకుందాము. కందిపప్పు మిరియాల పొడి కూడా అందులో వేసేసుకుందామండి. అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కాస్తంత రాళ్ల ఉప్పు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ నండి ఇలా మెత్తగా నలిపేసుకొని వేసేసుకోవాలండి. కారం అనేది ఇందులో యాడ్ చేయం కాబట్టి ఎండుమిరకాయలు మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. వీటినన్నిటినీ బాగా ఇలా కలపాలండి. ఇలా నలిపిన తర్వాత నీళ్ళు అనేది పోసుకుందాము. మీకు ఎంతైతే రసం కావాలో అన్ని నీళ్ళు అనేది తీసుకోండి. ఇప్పుడు పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టుకుందామండి. పెట్టుకుని ఒకసారి గెరిటితో ఈ రసం అనేది ఒక్కసారి కలుపుకుందాము. ఇలా కలుపుకుని ఒక అర స్పూను పసుపు అనేది వేసుకుందామండి. పసుపు వేసుకుని మరొక్కసారి కలుపుకుని మూత అనేది పెట్టుకుందామండి. మధ్యలో ఒక్కసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడే పొంగు అనేది వచ్చింది. ఇలా కలుపుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత అనేది పెట్టుకుందామండి. మూత తీసి ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఇలా తెరగ్గాగుతున్నాయి చారు అనేది. ఇప్పుడు అల్లం చిన్నులపాయి ఇది కూడా రోట్లో దంచుకుని వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ రసానికి మరొకసారి ఇలా తిప్పుకుందాము.
చూసారా ఎలా తిరగ్గాగుతున్నాయో? ఇలా తిరగ్గాగాలండి చారు అనేది. మరొక రెండు నిమిషాలు మూత అనేది పెట్టుకుందాము. రెండు నిమిషాల తర్వాత ఇలా తిరగ్గాగుతూ ఉండంగా కాస్త అంత బెల్లం అనేది వేసుకుందామండి. పుల్ల పుల్లగా తీయ తీయగా ఈ రసము చాలా అంటే చాలా బాగుంటాయండి. చూసారా, ఇలా కాగిన తర్వాత పోపు అనేది పెట్టుకుందాము. ఆ రసానికి కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసేసుకుందామండి. కాస్తంత జీలకర్ర కూడా, అందులోకి ఒక ఎండుమిరపకాయ తుంచుకొని వేసుకుందాము. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇలా వేగిన తర్వాత పోపు దినుసులన్నీ ఈ రసంలోకి వేసేసుకుందామండి. పోపు అనేది అంతేనండి, ఎంతో సింపుల్గా రసం అనేది రెడీ అయిపోయింది. మీ నో మీనోటికి ఏమితినాలని అనిపించినప్పుడు ఈ రసం అనేది కాసుకోండి. ఇది మీరు ఏ ఫ్రై చేసుకున్నప్పుడైనా సరే కాసుకోండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా కాసుకున్నారంటే చింతపండు రసం అనేది మళ్ళీ మీరు కాసుకుంటారంటే అంత కమ్మగా ఉంటాయండి ఈ రసం అనేది. మీరు కూడా ఈ చింతపండు రసాన్ని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. నా వీడియో ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.